ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ సాయినాథుని దయ వలన ఎప్పుడు కూడా మీరందరూ ఆనందంగా, ఆరోగ్యంగా మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా సాయినాథుడు తీర్చేయాలని మీ తరపున నేను కూడా మనస్ఫూర్తిగా బాబావారిని మరొక్కసారి వేడుకుంటూ సాయినాథుని పాదపద్మలకు ఒక్కసారి నమస్కరించుకొని వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇక ఈరోజు సాయినాథుడు ఏమి సందేశం ఇవ్వబోతూ ఉన్నారు అంటే కనుక, బిడ్డ ఈరోజు నీ తలరాతని, నీ జాతకాన్ని, నీ అదృష్టాన్ని నీ చేజేతులారా నువ్వే పరీక్షించుకోవాలమ్మా. ఈ అవకాశాన్ని సాక్షాత్తు నీకు నీ సాయినాథుడే నీకు ఇవ్వబోతున్నాను తల్లి. బిడ్డ, నీ జీవితం ఎలా ఉంటుందో, నీ జీవితంలో ఎలాంటి సంఘటనలు ఈరోజు ఎదురవబోతున్నాయో, అంటే రాబోయే రోజుల్లో కూడా నీకు మంచి జరుగుతుంది అని ప్రతి ఒక్కటి కూడా నీ అంతట నువ్వే తెలుసుకుంటావు. నీ చేతులతో నీ తలరాతను నువ్వే మార్చుకునే అవకాశాన్ని, నువ్వు రాసుకునే అవకాశాన్ని నీ సాయినాథుడు నీకే ఇచ్చేస్తున్నాను. ఎలాగో తెలుసా? ఎంతో శక్తివంతమైనటువంటి నిజానిజాలను నీకు ఈరోజు బట్ట బయలు చేయబోతూ ఉన్నాను. నీకు ఈరోజు సాయినాథుని సంబంధించినటువంటి నీ ముందుకు నేను వచ్చానమ్మా. సాక్షాత్తు నీ ముందు ఉంచుతున్నాను. నువ్వు ఏం చేయాలో తెలుసా? నువ్వు కళ్ళు మూసుకుని నా ఎదుట నిలబడి ఉన్నావు. నన్నే చూస్తూ నా నన్ను గనక తాకి నువ్వు గనక ఆ తరువాత ఏమి జరుగుతుందో నువ్వు చూసావు అంటే గనక ఆశ్చర్యపోతావు. కానీ నువ్వు చేయాల్సింది మాత్రం ఇదేనమ్మా. కళ్ళు మూసుకుని నా ఎదురుగా ఒక్కసారి నీ మనసులో ఓం సాయిరామ్ అంటూ గనక మనసులో తలుచుకుంటూ నువ్వు గనక నువ్వు నన్ను కనుక తలుచుకుంటూ ఉండటమే తల్లి, నీకు ఇంకే చేయవలసింది ఏమీ లేదు బిడ్డ. నువ్వు అర్థం చేసుకోవాలి అంటే ఎందుకు అంటే నీ సాయినాథుడే రాసిన రాతను గీసిందే గీతను కనుక బిడ్డ, నీ జీవితం ఎలా ఉందో, రాబోయే రోజులు ఎలా ఉన్నాయి, ముందు ముందు రోజులు నీకు ఎలా ఉండబోతున్నాయి, ఎలాంటి పరిణామాలు, సంఘటనలు, శుభవార్తలు అందుకోబోతున్నావో, నా లాభాలను నువ్వు ఈ రోజుతో మొదలు పెట్టబోతున్నావు. ప్రతి ఒక్కటి కూడా లెక్క తీర్చుకుంటున్నావు. జాగ్రత్తగా మనస్ఫూర్తిగా కళ్ళు మూసుకొని ఒక్కసారి నీ తలరాతను నువ్వే నిర్ధారణ చేసుకో బిడ్డ. నా ఎదుట నిలబడిన నీకు సాయినాథుడు సాక్షాత్తు ఒక అత్యద్భుతమైనటువంటి సందేశం ఈరోజు తీసుకొచ్చారు ఫ్రెండ్స్. మరి ఎంతటి అద్భుతమైనటువంటి అత్యద్భుతమైనటువంటి సందేశాన్ని మీరెవ్వరూ కూడా చేతులారా జార విడుచుకోవద్దండి. ఎందుకు అంటున్నారు అంటే మన ముందుకు ఖచ్చితంగా తెలుసుకోవాలి, ఎవరి తలరాతలో ఏముందో ఈరోజు అయితే తెలుసుకోవాల్సిందేనండి. నిజంగా సాయినాథుని భక్తులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరూ కూడా సాయినాథుని కోసం వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియోని షేర్ చేయండి, ఎందుకంటే చాలా మందికి యూజ్ అవుతుందండి కనుక. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉన్నారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ సపోర్ట్ని నాకు అందించండి. ఎందుకంటే సాయినాథుని అద్భుతమైన సందేశాలను వినే అవకాశం మిస్ అవ్వకూడదు అని ఇక నన్ను చాలామంది అడుగుతూ ఉన్నారు, అక్క మా పర్సనల్ పరి ఏవైనా సరే సమస్యలు అనేవి మేము మాకు అంతకుముందు మాకు ఎటువంటి పరిష్కారము లేకుండా సొల్యూషన్స్ అనేది మా ప్రాబ్లమ్స్కి మేము ఎలా చేసుకోవాలో మాకు తెలియక మా సతమతమైపోయే వాళ్ళు. ఇప్పుడు మా ఇంట్లో ఉండే మేము పరిహారాలు మేము అందుకోవాలి అంటే మాకు ఇంట్లో నుంచి చక్కగా బాబా వారు మాకు సందేశాల ద్వారా మాకు చాలా చెప్తూ ఉన్నారు అక్క. మేము అవన్నీ పాటించుకుంటూ మా జీవితంలోని అతి కొద్ది కాలంలోనే సమస్యలను పరిష్కరించుకునే అవకాశాన్ని సాయినాథుడు నిజంగా ఇస్తున్నారు. చాలా తక్కువ టైంలోనే, అంటే వారం రోజుల్లోనే మాలో మార్పులు మేము చూసుకుంటున్నామని ఎంతోమంది కామెంట్లు షేర్ చేస్తున్నారు ఫ్రెండ్స్. నిజంగా మీ జీవితంలో కూడా గొప్ప మార్పు రావాలని మీరు కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నానండి. అంత మాత్రమే కాదు ఫ్రెండ్స్, ఎక్కడికో వెళ్ళాల్సిన పని లేదండి. పర్సనల్గా ఎవరిని కలవాల్సిన అవసరమే లేదు. నేరుగా మన ఇంట్లో ఉండి, మనం ఉన్న చోట ఉండి మన ప్రాబ్లమ్స్ అన్నిటిని కూడా పరిష్కరించుకుంటున్నాము అంటే సాయినాథుని ఆశీస్సులతో మనకు బాబావారు మనకు ఎంతో ఆశీర్వాదాలు ఇస్తున్నారు అని ప్రతి ఒక్కరూ కనుక నమ్మకంతో కనుక ఈ సందేశాలను వినడం ప్రారంభించండి. తప్పకుండా మీ జీవి మీ జీవితాలలో మార్పు అనేది ఖచ్చితంగా మీరు చూసి నాకు తెలియచేస్తారు మీ సంతోషాన్ని. తప్పకుండా మీ కామెంట్ అనేది నేను కూడా వింటాను. ప్రతి ఒక్కరు కూడా మీ సమస్యల్ని కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేను బాబావారి గుడికి వెళ్ళినప్పుడు తప్పకుండా మీ అందరి తరపున కూడా అర్చన అయితే చేపిస్తానండి. సొల్యూషన్స్ ఇస్తున్నారు తప్పకుండా బాబావారు అని నమ్మకంతో కనుక ఈరోజు మనం ఈ సందేశాన్ని విన్నాము అంటే చాలా మంచి జరుగుతుంది. ఇక సాయినాథుని సందేశం విషయానికి వస్తే, బిడ్డ నువ్వు నా ముందు కళ్ళు మూసుకుని ఇక్కడ ఉన్న నన్ను నమస్కార ముద్రలో చక్కగా తల్లి తాకి నన్ను నమస్కారం చేసుకుంటున్నావు. ఆ తరువాత నువ్వు అనుకున్నది జరుగుతుందో లేదో అని నువ్వు బాధపడవలసిన పని లేదు. క్షణాల్లో ఏం జరుగుతుందో తెలిస్తే నువ్వు గనక ఆశ్చర్యపోతావు. ఎందుకో తెలుసా బిడ్డ, ఇక్కడ నువ్వు నువ్వు తాకింది నీ ఎదురుగా ఉన్నది ఎంతో శక్తివంతమైనటువంటి నీ సాయినమ్మ కనుక దానికి తిరిగే లేదు. ఎందుకంటే బిడ్డ, ఇక్కడ నువ్వు నీ బాబా ముందర నిలబడి నమస్కారం చేసుకుని నువ్వెంతో శక్తివంతమైనటువంటి చక్కగా ఏం తెలుస్తుందో, నీకు ఏం చూడబోతున్నావో, ఏం వినబోతున్నావో అదే నీకు ఈ సాయినాథుడు ఈరోజు నీకు ఇవ్వబోతున్నాను తీర్పు అని నువ్వు గుర్తుపెట్టుకో. రాబోయే రోజుల్లో నీకు ఎలా ఉంది, ఏం జరగబోతుంది, లాభాలే నువ్వు ఇక్కడి నుంచి, నీ సుఖాలే నీకు ఈ రోజు నుంచి నీకు మొదలవుతున్నాయి. అసలు ఒకవేళ ఏవైనా సరే ఈ అదృష్టాలు అనేవి దాని నుంచి ఎలా నువ్వు చక్కగా మంచిగా నీ జీవితానికి అన్వయించగలుగుతావో ఆ శుభాలు అయితే అందుకోవడానికి సిద్ధంగా ఉండాలమ్మా. నీకు నువ్వు ఎలా అంటే ఆ సాయినాథుడు నీకు ఒక ఉపాయం చెప్తాను, అది తప్పకుండా నువ్వు ఎందుకు అంటే పాటించి ఇది కేవలం నీకు చక్కగా జీవితంలో ఎలా ముందుకు వెళ్ళాలో అని చెప్పడానికే ఈ సాయి ఈరోజు నీ ముందుకు తీసుకువచ్చాను బిడ్డ. అదే నువ్వు ఎప్పుడైనా సరే నీ జీవితంలో ఒక అదృష్టం అనేది ఎప్పుడు ఎలా కలిసి వస్తుందో ఎవ్వరము చెప్పలేం. అది ఆ అదృష్టం ఈరోజు నిన్ను నీ బిడ్డలను చక్కగా కాపాడుతుంది. కనుకన ఆ మొత్తానికి ఆ అదృష్టం ఏంటో నువ్వు తప్పకుండా తెలుసుకుని తీరాలి. ఆ మార్గం ఏంటి అందుకేనమ్మా జాగ్రత్తగా విను. నువ్వు అంతకుముందు ఏం చేయాలో తెలుసా తల్లి? ఖచ్చితంగా కళ్ళు మూసుకొని గట్టిగా ఒక్కసారి అయితే మనసులో నీ ఓం శ్రీ ఓం సాయిరామ్ అని అనుకుని నువ్వైతే గనక తలుచుకుని ఆ తర్వాత కళ్ళు మూసుకున్న తరువాత నువ్వు నీ సాయినాథుని చక్కగా ఒక అంటే నువ్వు ఒక మాట నీకు ఏదైతే కావాలో, ఏ సంకల్పం అయితే కావాలో అది తప్పకుండా చెప్పుకుని ఈ వీడియో మొత్తం అయ్యేలోగా నీ క్షణాల్లో నీ జాతకంలో అనేది ఏం జరుగుతుందో, నీ జీవితం ఏంటో నీకు తెలిసిపోతుంది. నీకు రాబోయే ప్రతి ఒక్క అదృష్టము నీకు అర్థమైపోతుంది బిడ్డ. అయితే దీన్ని ఒక్కసారి మాత్రమే నువ్వు చక్కగా గట్టిగా సంకల్పం చేసుకో, చేయాలని గుర్తు పెట్టుకో. ఒక్కసారి గనక నువ్వు మనసులో సంకల్పించుకున్నావా అది అసలు కుదరదు లేదు అని లేనే లేదు బిడ్డ. నీ రాత ఏదైతే ఉన్నదో అది నీకు నీ సాయినాథుడు ఇచ్చిన తీర్పు నీ గురించి ఇక్కడ చెప్పబోతున్నాను, అదే నీ తీర్పు అవుతుందని గుర్తుపెట్టుకో. మళ్ళీ మళ్ళీ నువ్వు మార్చి మార్చి తాకినా కూడా ఏమి ఫలితం ఉండదని గుర్తుపెట్టుకో. మొదటిగా నీ వంతుగా ఏదైతే వస్తుందో అంటే నీ మనసులోకి ఏదైతే అనుకుంటున్నావో ఆ సందేశం నీకే నీకే నీకు ఆ సాయిని ఇస్తున్నాను, తీర్పు కూడా అదే అని గుర్తుపెట్టుకో. ఇప్పుడు మొదటగా కళ్ళు మూసుకుని నీ సాయిని ఒక సంకల్పం అయితే తాకావు అనుకున్నావు కదా, తాకి అలాగే బిడ్డలకు ఖచ్చితంగా ధనలాభం నీకు కలుగుతుంది బిడ్డ. నీ బిడ్డలకు నువ్వు ఊహించిన విధంగా డబ్బు నీ దగ్గరకు వెతుక్కుంటూ వచ్చేస్తుందమ్మా. అంటే అన్ఎక్స్పెక్టెడ్గా మనీ అనేది నీ దగ్గరకు ఏదో ఒక రూపంలో నీ దగ్గరకు వచ్చి చేరుతుంది. అంత మాత్రమే కాదు తల్లి, నీకు సంఘంలో బంధువుల్లో గౌరవ మర్యాదలు అన్నవి పెరిగిపోతూ ఉన్నాయి. కుటుంబంలో ఇంతవరకు అనుభవిస్తున్న సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ రోజుతో తుడిచిపెట్టుకుపోతున్నాయి. అంత మాత్రమే కాదు, డబ్బు ఎక్కడైనా సరే ఇరుక్కుపోయిందా, వాళ్ళు ఇవ్వకుండా నిన్ను పదే పదే తెప్పించుకుని నిన్ను ఇబ్బంది పెడుతున్నారా? వాళ్ళు తప్పకుండా నీకు ఈరోజు అప్పగించబోతున్నారు. ఆశ వదిలేసుకున్న డబ్బు నీ దగ్గరికి రాబోతుంది అంటే రాబోయే రో రాబోయే రోజులు చాలా అద్భుతంగా అయితే ఉండబోతున్నాయని నీ సాయిని నీకు తీర్పు ఇస్తున్నాను బిడ్డ. నువ్వు ఎవరైతే నువ్వు ఎవరి దగ్గర అయితే నువ్వు డబ్బు ఇంకా ఇబ్బంది అవుతుంది అని చెప్పి అనవసర ఖర్చులు కూడా, వృధా ఖర్చులు కూడా ఏది అనుకున్నా సరే మొదలు పెట్టినా కూడా అంతా ఇప్పటి వరకు నష్టం జరిగింది అని బాధపడుతున్నావు. ధనహాని కలిగే అవకాశాలు నీకు ఎక్కువగా చవి చూసావు కనుక జాగ్రత్తగా ఉన్నావు కనుకనే ఈరోజు నీకు ఈ నీ సాయిని తలుచుకున్నావు కనుకనే బిడ్డ నువ్వు ఈరోజు ఈ రాబోయే రోజుల్లో నీ దగ్గర స్నేహితులు నీకు కలిసి, అంటే నీ స్నేహితులు ఎక్కడో ఉన్నారు, మీరు ఎక్కడో ఉంటారు, లేదా ఎవరైనా సరే మీరందరూ కలవని నీ స్థితిలో ఉండి ఉన్నారు అంటే అలాంటి వాళ్ళు ఎంతో కాలం తర్వాత ఈరోజు నిన్ను కలవడానికి రాబోతూ ఉన్నారు. ఎంతో ఆనందంగా మీరు ఉండబోతున్నారు. అంత మాత్రమే కాదమ్మా, నీ మనసులో ఇష్టమైన వ్యక్తితో ప్రేమలో పడబోతున్నావు. ఆ వ్యక్తి నీ జీవితంలో కూడా రాబోతున్నారు. అంత మాత్రమే కాదు తల్లి, ముఖ్యంగా మీరు స్త్రీలు అయితే కనుక గొప్ప ధనవంతుల సహాయం మీరు పొందబోతున్నారు. అంటే చాలా అద్భుతంగా ఉండబోతోంది నీ జీవితం కూడా అని నీ సాయినాథుడు నీకు తీర్పు ఇచ్చాను బిడ్డ. ఇక నువ్వు చక్కగా నన్ను సంకల్పించుకున్నావు. నీ సంకల్పం ఏదైతే ఉందో రాబోయే రోజుల్లో ఏదో అనుకోని విధంగా ఆరోగ్య సమస్యలు వచ్చినాయి అని నువ్వు బాధపడుతూ ఉన్నావు చూడు. అందుకేనమ్మా నీ ఆరోగ్య విషయంలో నువ్వు జాగ్రత్తగా ఉండమని నిన్ను ఎప్పుడు కూడా చెప్తూనే ఉన్నాను. ఇక ఎలాంటి అనారోగ్య సమస్యలు కూడా నీ దాకా రాకుండా తరిమి తరిమి కొడుతున్నాను బిడ్డ. ఈరోజు నీకు నువ్వు సాయినాథుని ఆలయానికి వెళ్ళి మల్లె పువ్వుల నూనెతో దీపారాధన అది చేసుకుంటే గనక, ఇలా కనుక చేసినట్లయితే పెద్ద పెద్ద అనారోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి నీ దాకా రాకుండా దూరంగా తిరిగి వెళ్ళిపోతాయి. ఈ రోజుతో నీకు తీర్పునిచ్చేశానమ్మా. నువ్వు చక్కగా బిడ్డ, ఎవరైతే నువ్వు ఇంకో ఇంతకాలం ఏ కార్యం కోసమైతే బాగా ఎదురు చూస్తూ ఎంతగానో ఆలోచిస్తూ ఉన్నావో, దానికోసం ఎంతో కాలంగా ఎదురు చూస్తూ ఉన్నావో ఆ పని ఇప్పుడు పూర్తవుతుంది బిడ్డ. నువ్వు కొత్త పనులు ప్రారంభించావా? ఆ పనుల్లో నీకు సఫలత అనేది ఇంతవరకు లభించలేదా? అయితే రాబోయే రోజుల్లో విజయం నీదే అని నీ సాయినాథుడు నీకు తీర్పు ఇస్తున్నాను తల్లి. నువ్వు ఏదైతే సంకల్పించుకున్నావో అది ఖచ్చితంగా నెరవేరే రోజు తొందరలోనే ఉంది. అనుకోని విధంగా, ఊహించని విధంగా మీ ఇంట్లో ఏదైనా జ గొడవలు జరిగే అవకాశాలు ఉన్నా కూడా వాటినన్నిటినీ కూడా తల్లిదండ్రులు, అన్నదమ్ములు, భార్యాభర్తలు, అక్కా చెల్లెళ్ళు కానీ, బంధువులు కానీ, స్నేహితులు కానీ, ప్రేమికులు ఎవరితో అయినా సరే అమ్మ ఏదో ఒక విధంగా గొడవలు వచ్చినా సరే అవి మీకు మీ నుంచి దూరంగా ఎవరితోనైనా సరే మాట్లాడేటప్పుడు నువ్వు ఆలోచించి మాట్లాడమని నీకు ఎన్నోసార్లు చెప్పాను కదా.
అయితే ఈరోజు నీకు అంత అనుకూలంగా మారబోతోంది. ప్రతి మాట కూడా నువ్వు ఆలోచించి మాట్లాడే సమయం ఆసన్నమైంది. ఏదైతే మాట్లాడాలని ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని, ఎందుకంటే నీ రోజులు నీ సమయం ఇప్పుడు బాగా చాలా బాగున్నాయి కనుక నిన్ను నీకు చెప్తూ ఉన్నాను, జాగ్రత్తగా ఉంటూ ఉంటే గనక నీకంతా మంచి జరుగుతుంది. నన్ను సంకల్పించుకున్నావు, నీ సంతానం వలన సుఖం అనేది కావాలి అని చెప్పి పెళ్ళై ఎన్ని సంవత్సరాలైనా కూడా బాబా సంతానం లేదు నాకు, సంతానం కోసం ఎదురు చూస్తున్నానయ్యా, ప్రయత్నాలు చేస్తూ ఉన్నాను. ఉన్నవారికి ఈ సమయంలో గనక సంతానం వలన కలిగే ఎంత ఇబ్బందులైనా సరే బిడ్డ అంత మాత్రమే కదా, వాటికి సంబంధించినట్టు శుభవార్తలు కూడా పిల్లల చదువులా కానీ, పిల్లల పరీక్షల్లో పాస్ అవటము కానీ, మంచి ఉద్యోగాలు రావడం కానీ కొత్తగా ఈ రోజు నుంచి ప్రారంభం అవబోతున్నాయి. ఉన్నత స్థానానికి చేరుకోవడానికి పునాది ఈ రోజు నుంచి ప్రారంభమవుతున్న అవార్డులు తీసుకుంటారు, నలుగురిలో అందరూ మెచ్చుకుంటారు, గుర్తింపు పొందుతారు. విదేశాలకు వెళ్ళి మంచి పెళ్లి సంబంధాలు చూసుకొని కానీ, ఇంట్లో మంచి శుభకార్యాలు జరగడం కానీ, ఇలా పిల్లల ద్వారా చాలా అంటే చాలా శుభవార్తలు నువ్వు వినబోతున్నావు బిడ్డ. చాలా ఆనందంగా ఉండబోతున్నావు. అలాగే మనసుకు ఎంతో ప్రశాంతంగా ఉంటుందమ్మా నీ బిడ్డల వల్ల. నీకు పేరు తెచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. నీకు నీ సాయినాథుడు తీర్పు ఇస్తున్నాను తల్లి. ఇక నువ్వు ఇంకా ఏదైతే నువ్వు మనసులో సంకల్పించుకుని వేరేగా వారు మీ జీవితంలో ఏదో అనుకోని కష్టం రాబోతోందేమో, అవమానాలు జరిగే అవకాశాలు ఉన్నాయేమో అని భయపడుతూ ఉన్నావు కదా, దానికి నీకు నమ్మిన వాళ్లే అవకాశాలు ఉన్నాయని నీ నమ్మకాన్ని ఒమ్ము చేస్తున్నారు అని చెప్పి ఎంతగానో బాధపడుతున్నావు. అంటే ఆ ఎదుటివారిని ఎక్కువగా గుడ్డిగా నమ్ము నమ్మేసి ఎదుటివారి మీద నమ్మకాన్ని ఉంచేసి ఇవన్నీ కూడా తొలగిపోవాలి అని నన్ను అడుగుతూ ఉన్నావు నిరంతరం కూడా. నీవు సాయినాథు నామస్మరణ ఓం సాయిరామ్ అని చేయడం వల్ల, పఠించడం వినడం వల్ల అనేకమైన రకమైనటువంటి నీకు తోడుగా నీడగా నేను రక్షణగా ఉండి ఇలాంటి ఆపదల నుంచి నిన్ను బయటపడేస్తాను బిడ్డ. ఇక ఎవరైతే కనుక ఇంకా ఇవి ఈ విధంగా కావాలి, మీరు చేపట్టిన పనులన్నీ కూడా విజయం సాధించాలి అని సంకల్పించుకుంటూ ఉన్నారో వారందరికీ కూడా ఇంతవరకు ఏదైతే పోగొట్టుకున్నారో అవన్నీ కూడా మీకు తిరిగి లభిస్తాయండి. ఆస్తుల పా ఆస్తిపాస్తులైనా సరే, గౌరవ మర్యాదలైనా సరే, పేరు ప్రతిష్టలైనా సరే, బంధాలు అనుబంధాలు ప్రేమలు ఆప్యాయతలు అవన్నీ కూడా మీకు తిరిగి లభిస్తాయి తల్లి. విజయాన్ని నువ్వు సాధిస్తావు, ఇంకా నీకు తిరిగే ఉండదని చెప్పుకోవాలి తల్లి. చూశారు కదా బిడ్డ, మీకందరికీ కూడా ఇన్ని అవకాశాలు ఈరోజు మీకు లభించబోతున్నాయి. కొంతమందికి అయితే శుభకార్యాలు కావాలి, శుభ ఫలితాలు కొంతమందికి ఎంతో ఎదురు చూస్తున్న ఫలితాలు అనేవి అందుకోవడానికి సిద్ధంగా మీరు ఉండండి. మరి ఆ శుభ ఫలితాలు కనుక మీరు వచ్చిన వారు ఏం చేయాలి అంటే, ప్రతిరోజు కూడా మీరు ఓం సాయిరామ్ అని ఏమాత్రం చక్కగా బాబా మాకున్నారు, మా భవిష్యత్తు ఏంటో ముందుగా మాకు చక్కగా గాబరా పడుకోకుండా అనుమానం అనేది లేకుండా చక్కగా నువ్వు గనక ఈ విధంగా చేసుకుని గాబరా పడుకోకుండా నీ బాబా నీకన్నీ చూసుకుంటున్నారు అన్న ధైర్యంతో గనక నువ్వు ముందుకు వెళితే గనక రాబోయే రోజులన్నీ కూడా నీకు చక్కగా నీ మన ఉంటే నీ మనసులో ఏదైతే అనుకుంటున్నావో అవన్నీ కూడా నీకు నెరవేరుతాయి. ఎప్పుడైతే నువ్వు ఇలా నువ్వు ముందుకు వెళ్తావో మంచి వైపు కానీ ఈ ముందు నీకు తెలిస్తే గనక ఈ దారిలో వెళ్తే ఇలాంటి ఒడిదుడుకులు రాబోతున్నాయమ్మా, ఇలాంటి అడ్డంకులు రాబోతున్నాయి, ఇలా ఎత్తుపల్లాలు నేను అధిగమించాల్సి వస్తుందని నీకు తెలిస్తే నువ్వు దానికి సిద్ధపడతావని, దానికి ఒక ప్లాన్ అనేది సిద్ధం చేసుకుంటావు అని చెప్పి నేను ఎలా వెళ్ళాలి, వీటన్నింటిని ఎలా దాటుకోవాలి, వాటిని తట్టుకుని నేను ఎలా నిలబడగలగాలి, ప్రతి ఒక్కటి ఆలోచిస్తూ ఉంటావు. అందుకని నీకు ఈ ప్రతి ఒక్కటి నీకు ముందు సందేశాల రూపంగా నేను అందిస్తూ ఉన్నాను. అంత మాత్రమే కాదు తల్లి, ఇవి పెద్దగా రాబోయే ఈ సమస్యలను కూడా చిన్నవిగా చేయడానికి నీ సాయినాథుడు నీకు ఒక ఉపాయాన్ని కూడా చెప్తూ ఉన్నాను కదా బిడ్డ. అదేంటో తెలుసా? ఈరోజు చక్కగా నువ్వు ఆదివారం రోజున నా ఆలయానికి వెళ్ళి మల్లె పువ్వులతో నూనెతో దీపారాధన చేసుకో. అలాగే అలా నిత్యం కూడా శ్రీ ఓం సాయిరామ్ నన్ను నామస్మరణ చేస్తూ ఉండు. అలాగే ఎక్కడైతే నువ్వు ఈ నామస్మరణ అనేది చేస్తూ ఉంటావో రామయ్య తండ్రితో సహా నేను కూడా నీ ఇంట కొలువై ఉంటానమ్మా. ఏ కష్టాన్ని నీ దగ్గరికి రానియకుండా తరిమి కొట్టేస్తాం కనుక ఎక్కడైతే ఓం సాయిరామ్ అని చెప్పి నామం జరుగుతూ ఉంటుందో అక్కడ కన్నీటికి తావు ఉండదు. అంతెందుకు నీ సాయికి కూడా రామనామ జపం అంటే ఎంతో ప్రీతి తల్లి. ఎందుకో తెలుసా? నా రామయ్య కదా. అందుకని నువ్వు ఒక్క రామనామ జపం చేశావు అంటే గనుక నీ సాయినాథుడు ఎంతగానో నీ చుట్టూనే ఉంటాను, నిన్ను ప్రతి నిమిషము కాపాడుకుంటాను. అంత మాత్రమే కాదు తల్లి, ఈరోజు ఆదివారం నువ్వు చక్కగా ఆలయానికి వెళ్ళి నీకు ఏది ఎలా చేసుకోవాలో అలా చేసుకుని పూజ చేసుకుని ప్రదక్షిణాల నీకు ఏదైతే అది అక్కడ ఈ రోజున కనుక ఆలయంలో నీకు నీ సాయి ఎదురు చూ ఎదురు చూస్తూ ఉంటాను కనుక నీ కోసం నువ్వు ఏది మా ఏది సమర్పించినా నేను సంతోషిస్తాను. నీకోసం నేను నేను ఒక్కదాన్ని ఎదురు చూస్తూ ఉంటాను. వచ్చి నీ జీవితంలో నీకు రాబోతున్న అదృష్టాల గురించి నువ్వు తెలుసుకుని నువ్వు గనక ఈ పని గనక చేసి తీరితే గనక అన్నీ తర్వాత అంతా కూడా నీకు మంచి జరుగుతుంది బిడ్డ. జీవితంలో కొండంత రాబోతున్న అదృష్టాన్ని నీకు చక్కగా అందించబోతున్నాను. నీకు ఏ కష్టాలు లేకోకుండా కరిగిపోయే విధంగా నీకు అర్థం కాదు. పెద్ద ఏదైనా ఇబ్బందులు వచ్చినా కూడా వాటిని నిన్ను తాకనీయకుండా దా నన్ను దాటుకుని వెళ్ళిపోతాయి. కనుక ఈరోజు నీ సాయినాథుడు ఏం చెప్పానో గుర్తుంది కదా, ఈ సాయి ఏం చెప్పానో గుర్తుంది కదా, ఆ ప్రకారం నడుచుకో తల్లి. నిన్ను ప్రతి నిమిషము కాపాడుకుంటూ నీకు ఎప్పుడూ కూడా ఈ తల్లి ఈ సాయి తోడుగా నీడగా ఉంటాను అని, నీకు అంతా మంచే జరుగుతుంది అని చెప్పి ఈరోజు నీకు ఈ సాయి ఆలయంలో కనుక నువ్వు నీ సాయి నీకోసం ఎదురు చూస్తూ ఉన్నానని, నీకోసం నీ సాయి నీ నీ అదృష్టాన్ని నీకు అందించడానికి నీ వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నానని, నీ జీవితంలో నీకు రాబోతున్న సమస్యలు కష్టాల నుంచి నువ్వు బయటపడాలి అంటే కనుక నువ్వు ఈ పని తప్పకుండా చేసి తీరాల్సిందేనమ్మా. ఆ తరువాత నీకు అంతా మంచే జరుగుతుంది. నీ జీవితంలో కొండంత రాబోతున్నా ఏదైనా సరే దాన్ని కష్టమైనా సరే కరిగిపోతుంది. నీకు అర్థం కాదు బిడ్డ, ఏ ఉప్పెనలాగా ముంచేయాలనుకున్నా సరే ఆ కష్టాలు నన్ను నీ సాయిని నీ నా నన్ను తాకి వెళ్ళిపోతాయమ్మా. నీకు కొండంత అండగా నీ సాయి గుర్తుంచుకు ఉన్నాను అని గుర్తుంచుకుంటే చాలు. ఎప్పుడో చెప్పాను గుర్తుందా, ఆ ప్రకారంగా నడుచుకో అని సాయినాథుడు ఒక అత్యద్భుతమైన సందేశాన్ని మన ముందు ఉంచారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా ఎంతో గొప్ప అత్యద్భుతమైనటువంటి నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించింది అని అనుకుంటున్నాను. మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా కలుసుకునేంత వరకు మీరందరూ కూడా సుఖంగా సంతోషంగా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలి అని చెప్పి సాయినాథుని తరపున నేను మనస్ఫూర్తిగా వేడుకుంటూ, అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు.